హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు అయితే మనం కేపీహెచ్బిలో ఉన్నటువంటి భవానీ సిల్క్స్లో ఉన్నాము. సో ఇక్కడ నుంచి వీడియో షేర్ చేసి అయితే చాలా రోజులు అయిపోయిందండి. మనం షాప్ ఓపెనింగ్ అప్పుడు కూడా మనం వీడియోస్ అయితే షేర్ చేసాము. అండ్ ఇక్కడ శారీస్ విషయానికి వస్తే కనుక మనకి పెట్టుబడి చీరల దగ్గర నుంచి పట్టు చీరల వరకు అన్నీ ఉంటాయి. సో మంచి ప్యూర్ క్వాలిటీ అయితే అందిస్తారు. ఇక ఇప్పుడు ఏంటంటే మనకి మంచి ఆఫర్లో చీరలు అయితే ఇవ్వబోతున్నారు. Twenty to twenty five percent డిస్కౌంట్తో చీరలు అనేవి తీసుకోవచ్చు. ఈ నెల మొత్తం కూడా మనం ఈ ఆఫర్లో ఒక్క చీర కావాలన్నా కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. అంతేకాకుండా Free shipping కూడా ఉంటుంది. ఇక ఈ వీడియోలో కూడా అన్ని పార్టీ వేర్ చీరలు కానీ, లైక్ ఫ్యాన్సీ వర్క్ శారీస్ కానీ ఇలాంటివన్నీ కూడా చూపించబోతున్నాను. ఇక మనకి Address విషయానికి వస్తే కేపీహెచ్బిలో కోనసీమ వంటిల్లు ఆపోజిట్ లైన్లోనే ఉంటుంది. LOCATION Link కానీ కాంటాక్ట్ నంబర్స్ కానీ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఇక్కడికి ఇక్కడి వరకు రాలేము, దూరంగా ఉంది అనుకుంటే కనుక హ్యాపీగా ఆన్లైన్లో కూడా మీరు షాపింగ్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తారు. సో ఒకసారి ఈరోజు ఎలాంటి కలెక్షన్స్ చూపించబోతున్నారో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
సో ఆల్రెడీ ఇక్కడ నుంచి అయితే వీడియో షేర్ చేసాము, చాలా మందికి ఐడియా వచ్చే ఉంటుంది సార్.
ఆ.
సో మన దగ్గర ఇప్పుడు ఎలాంటి కలెక్షన్ చూపించబోతున్నారు?
ఆ. అంటే మనం ఇప్పుడు థౌజండ్ దగ్గర నుంచి మామూలుగా ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ వరకు ఉన్నాయండి మన దగ్గర.
ఓకే,
ఇప్పుడు వా- మామూలుగా మనం టెన్ థౌజండ్ వరకు మొత్తం ఆల్ వెరైటీస్ అన్ని ఇందులో చూపిద్దాం, ఈరోజు చూపిద్దాం వీడియోలో.
ఈ రోజు వీడియో అయితే మనకి ఒక చీర తీసుకున్నా కూడా డిస్కౌంట్ అనేది
డిస్కౌంట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తున్నామండి. ఫ్రీ Free shipping కూడా ఉంటుంది.
ఓకే, డిస్కౌంట్ ఇవ్వడమే కాకుండా Free shipping కూడా ఉంటుంది. సో మనకు కావాల్సింది తక్కువ ధరలు అండ్ Free shipping కూడా కదా. సో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేసేయండి. ఇంకా శారీస్ చూద్దాం పదండి.
సెమీ టస్సర్ అమ్మ ఇది.
సెమీ టస్సర్లో
సెమీ టస్సర్ మీద ప్రింటెడ్ వస్తుంది, ఫోటో ప్రింట్ స్టైల్. ఇది చాలా బాగుంటుంది శారీ ఇది.
క్లాత్ అయితే మెత్తగా చాలా బాగుంటుందండి.
స్మూత్ వెరైటీ వస్తుంది. బ్లౌజ్ ప్రింట్ వస్తుందమ్మా ఇది, ప్రింట్ బ్లౌజ్ వస్తుంది ఇట్లా.
ఆహా, ఇదైతే బ్లౌజ్ ఫీల్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో క్లాత్.
శారీ అంతా శారీ అంతా ఇలా వస్తుంది. దీనిలో డిఫరెంట్ కలర్స్, డిజైన్స్ అన్ని చాలా వస్తున్నాయి అమ్మ.
ఆహా,
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి, కలర్స్ వస్తాయి.
అసలు ఈ చీరలకైతే సీజన్ అంటూ ఉండదండి, ఎప్పుడైనా హ్యాపీగా కట్టుకెళ్ళిపోవచ్చు. చాలా లైట్ వెయిట్ ఉంటాయి, ఆఫీస్ వేర్కి కూడా బాగుంటాయి.
పైగా రెగ్యులర్ యూజ్కి, ఈ మామూలు చిన్న చిన్న ఫంక్షన్లకి వాటికి కూడా శారీ కట్టాలి, బాగుంటాయి అమ్మ అవి.
అలా కూడా బాగుంటాయి.
ప్రింటెడ్ ఇందులో షేడ్స్ ఇవి.
ఇప్పుడు కాస్ట్ ఎట్లా ఉంటుంది సార్ వీటి?
ఇవి వచ్చేసి మనకి ఇది సిక్స్టీన్ హండ్రెడ్ అమ్మ. దాని మీద twenty five twenty five percent తగ్గుతుంది.
Twenty five percent డిస్కౌంట్ వస్తుంది.
twenty five, అవునవును,
యాక్చువల్గా అయితే ఇప్పుడు ఎంఆర్పి సిక్స్టీన్ హండ్రెడ్ ఉంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గించి మనకి ఇస్తారు.
సిక్స్టీన్ హండ్రెడ్ ఉంటుంది. అవునమ్మా.
నెక్స్ట్ చూద్దాం ఇంకా క్రేప్ సిల్క్లో.
ఇది క్రేప్ సిల్క్ అమ్మ. ఇది ఫోటో ప్రింట్ వస్తుంది క్రేప్ సిల్క్ మీద.
ఆహా,
మెటీరియల్ బాగా స్మూత్గా ఉంటుంది. విత్ విత్ బ్లౌ షైనింగ్ ఉంటుంది.
ఆ షైన్ కూడా ఉంది,
బ్లౌజ్ వస్తుందమ్మా ఇది. ఇది బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంటుంది ఐటమ్.
బాగుంది.
సో ఇది పళ్ళు అండి, ఈ టజల్స్ ఇచ్చేసారు.
పళ్ళు బ్లౌజ్ వచ్చేసి స్మాల్ ప్రింట్ వస్తుంది ఇది.
ఇదియా సార్?
ఇది బ్లౌజ్
ఇలా అన్నమాట.
ఈ ప్రింట్ వస్తుంది, సెల్ఫ్ ప్రింట్ వస్తుంది.
ఇలా ఇచ్చారు బ్లౌజ్ అనేది. ఇది కూడా అండి బాగుంది, లుక్ వైజ్ అయితే చాలా బాగుంది.
శారీ అంతా కూడా అలా వస్తుంది. ఇది రేటు కూడా మనకు చాలా రీజనబుల్గా ఉంటుందమ్మా. ఇది ఇది వచ్చేసి fourteen fifty nine, twenty five percent discount ఉంది మళ్ళీ.
ఆహా, అసలు ఈ చీరది ఇంకా రేటే తక్కువ ఉంది, మళ్ళీ twenty five percent discount.
ఇందులో colours designs different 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 colours ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి.
డిజైన్స్ చూసేసాయండి, అంటే క్యాటలాగ్ వెరైటీస్, ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో వస్తుంది మనకి. Fourteen fifty nine M R P. So దీనిపైన ఇప్పుడు ప్రజెంట్ ఇదైతే మనకి వన్ మంత్ వరకు అన్నారు కదా సార్, అంటే ఈ మే నెల మొత్తం.
Twenty five percent వన్ మంత్ వరకు, వన్ మంత్ మే నెల మొత్తం ఉంటుందమ్మా.
ఓకే, మీరు ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలన్నా కూడా, బల్క్లో తీసుకోవాలన్నా కూడా మంచి ఆఫర్ అండి. ఇంకా నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదాం.
ఇది బట్టర్ సిల్క్ అమ్మా. ఇది ఇది ట్వెల్వ్ హండ్రెడ్ వస్తుంది ఉంటుందమ్మా ఇది.
బటర్ సిల్క్లో. ఆహా,
దాని మీద మళ్ళీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
అసలు కొత్త డిజైన్స్ తెప్పించారు క్యాటలాగ్స్, వాటిపైన మనకి డిస్కౌంట్ ఇస్తున్నారు.
లేటెస్ట్ ఐటమ్ అమ్మ అవి, మొత్తం కంప్లీట్ లేటెస్ట్ వస్తుంది.
ఇలా చూడండి, పళ్ళుకి ఇలా ఉంటుంది చూడండి ఈ విధంగా అయితే. అండ్ టజల్స్ కూడా ఇట్లా వచ్చేసాయి.
బ్లౌజ్ వచ్చేసి ప్రింట్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఇలా చూడండి ఇట్లా ఉంటుంది. సో విత్ బార్డర్, ఇక్కడ కూడా మనకి ఏంటంటే గ్యాప్ బార్డర్ ఇస్తూ మధ్యలో ఈ ప్రింట్స్ అనేవి ఇచ్చారు. ఇది వీవింగ్ అన్నమాట.
ఇందులో షేడ్స్ అమ్మ అవి, కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ కలర్స్ అన్ని వస్తాయి.
చాలా బాగుంది. లెమన్ ఎల్లో, ఆ డిజైన్స్ కూడా మారాయి. ఓకే,
డిజైన్ చేంజ్ అవుతాయి అమ్మ అవి.
చాలా బాగుంది. క్లాత్ బాగుందండి. ప్రైస్
ట్వెల్వ్ హండ్రెడ్ అమ్మ ఇది.
ట్వెల్వ్ హండ్రెడ్. దీనిపైన ఇంకా ఏ చీర పైన అయినా twenty five percent discount వస్తుంది.
Fifteen percent discount, twenty five percent twenty five percent వస్తుంది. ఇది ప్యూర్, ఇది ప్యూర్లో షిఫాన్ వస్తుందమ్మా.
నెక్స్ట్ చూద్దాం.
ఇది ప్యూర్ షిఫాన్ వస్తుంది, చాలా different.
ఆహా, ప్యూర్ Chiffon,
Printed printed blouse వచ్చాడు,
సాటిన్ బార్డర్, మళ్ళీ ఇట్లా సన్నగా జరీ లైన్స్ ఈ క్లాత్లోనే వచ్చాయండి.
సాటిన్ పాటు వస్తుంది. క్లాత్ క్లాత్ స్మూత్ మెటీరియల్ వస్తుందమ్మా ఇది.
అసలు ఫాలింగ్ మెటీరియల్ చాలా బాగుంటుందండి. ఫ్లోరల్ ఇచ్చారు. బ్లౌజ్ చూద్దామా సార్ ఇందులో?
ఫ్లోరల్ ప్రింట్ బ్లౌజ్ అలా వస్తుంది.
ఇదియా ఇంకా చిన్న చిన్న ఫ్లవర్స్ తీసుకున్నారు. బ్లౌజ్ ఈ విధంగా వచ్చేస్తుంది. ఇలా చూడండి, ఫీల్ బాగుంటుంది.
ఇందులో షేడ్స్ అమ్మ అవి, కలర్స్
ఇంకా నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది.
రెగ్యులర్ యూజ్కి బాగుంటాయి ఇవి.
ఇంకా గ్రామ్స్లోనే వచ్చేస్తుంది వెయిట్. మీరు చూడండి, ఇంత చిన్న ఫోల్డ్ అయిపోతుంది చీర. కాస్ట్ ఎట్లా ఉంటుంది సార్?
ఇది ట్వెల్వ్ హండ్రెడ్ అమ్మ ఇది.
Twelve hundred rupees.
Twelve hundred twenty five percent discount.
మీరు తీసుకునేప్పుడు ఎట్లాగో డిస్కౌంట్ చేసేస్తారు.
Brasso వస్తుంది, షిఫాన్ బ్రాసో వస్తుంది ఇది.
షిఫాన్ బ్రాసో వీవింగ్ ఇలా ఉంటుందండి చీర అంతా.
వీవింగ్ వీవింగ్లో బ్రాసో వస్తుంది.
ఇదంతా వీవింగ్లో వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ బార్డర్ కూడా ఈ విధంగా ఇట్లా చిన్నగా లేస్ బార్డర్ అనేది ఇచ్చారు.
ఈ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, జకార్డ్ వస్తుంది, స్మూత్ మెటీరియల్ వస్తుంది.
చాలా మెత్తగా ఉంది క్లాత్ కూడా, స్మూత్గా ఉంది. ఏ చీర తీసుకున్నా మనకి ప్రీమియం క్వాలిటీ అండి. పైగా బాగుంది కలర్.
ఇందులో షేడ్స్
ఇంకా మీకు నచ్చింది అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఆన్లైన్లో కావాలంటే హ్యాపీగా ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇవి కలర్స్. నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదాం.
ఇది కోరా పుట్టమ్మ, ఇది కోరాలో వస్తుంది, కోరా మెటీరియల్ వస్తుంది ఇది.
ఇంకా
ప్రింట్ వచ్చేసి డిజిటల్ ప్రింట్ ఇచ్చాడు.
ఓకే,
స్మాల్ ప్రింట్ బ్లౌజ్ వస్తే ఇలా వస్తుంది.
బ్లౌజ్ అయితే ఇట్లా స్మాల్ ఫ్లవర్ ప్రింట్ ఇచ్చారు.
స్మాల్ ప్రింట్.
ఇంకా చీర అంతా కూడా మనకి వీవింగ్ జరీ బార్డర్ ఇస్తూ ఇలా ఫ్లవర్స్ అనేవి ఇచ్చారండి. లైట్ వెయిట్లో ఇవి కూడా catalogue different different designs అనేవి వస్తాయి.
ఇందులో ఫ్లవర్స్, colours
ప్రింట్స్ మారుతూ ఉంటాయి, కలర్స్ మారుతూ ఉంటాయి.
కలర్స్ చేంజ్ అవుతుంటాయి.
ప్రైస్ సార్ ఇది
ఇది వచ్చేసి మనకి సెవెంటీన్ ఫిఫ్టీ నైన్ అమ్మా. ఇది fifty nine actual price M R P.
seventeen fifty nine actual price. ఇంకా దానిపైన అయితే ఓకే.
దాని మీద మేము twenty five percent discount వస్తుంది. సాఫ్ట్ సిల్క్ మీద వస్తుందమ్మా ఇది.
ఆహా, మంచిగా ట్రెడిషనల్గా పట్టు లుక్తో ఉంది.
ట్రెడిషనల్గా ఉంటుంది, గ్రాండ్గా ఉంటుంది. రేట్ కూడా మీకు తక్కువ రేట్లో బాగుంటుంది, మరి రిచ్గా ఉంటుంది అది.
మెత్తగా బాగుందండి, సాఫ్ట్గా.
ఇది ఫోర్టీన్ థర్టీ నైన్ అమ్మా ఇది rate, Thirty nine.
Fourteen thirty nine. దీనిపైన డిస్కౌంట్ వస్తుందండి, ఇంకా తగ్గుతుంది చీర.
అది బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఇక్కడ బ్లౌజ్ పింక్ గ్రీన్ కాంబినేషన్ చాలా చక్కగా ఇచ్చారు.
ఇందులో షేడ్స్ ఉన్నాయి,
అంటే మనకి గోటా బార్డర్ కాంట్రాస్ట్ ఏది ఉందో ఆ కలర్లో పళ్ళు బ్లౌజ్ వస్తాయి.
ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది.
లైట్ కలర్స్ కూడా వచ్చాయి ఇందులో.
అన్ని ఆల్ షేడ్స్ వస్తాయి.
సూపర్.
స్మూత్ కోరా మీద టిష్యూ వస్తుందమ్మా ఇది.
టిష్యూ, ఓకే, కోరా సాఫ్ట్ టిష్యూ అండి.
సాఫ్ట్ టిష్యూ వస్తుంది,
మంచి గోల్డెన్ షేడ్, పింక్ కాంట్రాస్ట్ ఇచ్చారు బార్డర్. ఇలా చిన్న చిన్న బూటీస్ ఇచ్చారు.
బుట్ట వస్తుంది పళ్ళు. ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది ఇట్లా సెల్ఫ్ వచ్చి బార్డర్ కాంట్రాస్ట్ వస్తుందండి, రన్నింగ్ బ్లౌజ్.
ఆహా, అంటే రన్నింగ్ బ్లౌజే ఇచ్చారు. ఇది కూడా పెద్ద పన్నా ఉందండి. కలర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి ఇందులో కలర్స్.
కలర్స్ ఉన్నాయి,
గోల్డెన్ షేడ్ చాలా బాగుందండి, ఫంక్షన్స్కి బాగుంటుంది.
కలర్స్ కూడా అన్ని పీస్ ఫోర్ షేడ్స్ ఉన్నాయి ఇందులో.
కాపర్ షేడ్ ఇచ్చారు. ఇలా చూడండి, లైట్ వెయిట్. కాస్ట్ ఎట్లా ఉంటుంది సార్ వీటి?
ఫిఫ్టీన్ నైంటీ నైన్ అండి,
Fifteen ninety nine, twenty percent discount with free shipping.
and twenty five percent discount వస్తుంది. ఇది లెనిన్ ఐటమ్ అమ్మ ఇది.
ఆహా,
లెనిన్ మీద బుట్టి వచ్చి స్మాల్ టైప్స్ ఇచ్చాడు.
ఓకే.
పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చాడు అమ్మ ఇది. ఇట్లా వస్తుంది బ్లౌజ్,
పళ్ళు బ్లౌజ్ సేమ్ వస్తాయి. ఇట్లా light golden షేడ్లో ఇచ్చారు, జరీ లైన్స్ ఇచ్చారు.
light golden shade ఇచ్చాడు, జరీ వర్క్
కలర్ బాగుందండి, డార్క్ గ్రే షేడ్. రెండు వైపులా కూడా ఈక్వల్ బార్డర్ ఇచ్చారు.
ఈక్వల్ బార్డర్ వస్తుంది. ఇందులో డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయమ్మా వీటిలో. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి, కలర్స్ వస్తాయి,
డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయి.
కలర్స్ కూడా చాలా వస్తాయి.
కాస్ట్ ఎట్లా ఉంటుంది సార్ ఇది?
ఇది మనకి సిక్స్టీన్ నైంటీ నైన్ అమ్మ ఇది.
Sixteen ninety nine. Light colours and ఇప్పుడు రన్నింగ్ కలర్స్ కూడా వచ్చేసాయి ఇలా అన్నమాట. నెక్స్ట్ వన్ అండి, బ్యూటిఫుల్ శారీ. ఎలాంటి చీర సార్ ఇది?
నైరా మీద బ్రాసో వస్తుందమ్మా, స్మూత్ మెటీరియల్ వస్తుందండి.
ఇదంతా వీవింగ్.
అంత బ్రాస్ ఫ్లవర్స్ లాగా వస్తుంది, వీవింగ్ లో వీవింగ్ లో వస్తుందమ్మా ఫ్లవర్స్.
ఆహా, ఇవేమి ప్రింట్స్ కావండి, మొత్తం క్లాత్ లోనే వచ్చిన వీవింగ్ అన్నమాట. చాలా లైట్ వెయిట్ లో, అసలు లైట్ షైన్ ఉంది. ఇక్కడ పైపింగ్ కూడా ఇచ్చారు చూడండి, రెండు వైపులా కూడా సేమ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, సారీ ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ వచ్చేసి మీకు ఇది బ్లౌజ్ వస్తుందమ్మా.
ఇలా వచ్చింది చూడండి.
ఇదండి బ్లౌజ్ ఇట్లా
ఆ, ఇంకా contrast ఎక్కువ డార్క్ షేడ్తో వచ్చేసింది.
Contrast కాంట్రాస్ట్ స్మాల్ స్మాల్ బుటీ లాగా ఇస్తాడు బ్రాస్.
సో ఒకసారి అయితే చూద్దామండి, చాలా బాగుంది.
డిఫరెంట్
ఇదైతే ఇంకా ఆన్లైన్ ట్రెండింగ్ చీర అనమాట. మంచి లుక్ ఉంటుంది. సో చాలా లైట్ వెయిట్ అండ్ ఈ summer కూడా కావాలంటే మనం ఎక్కడికైనా వేర్ చేసి ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇలా ఉంటుందన్నమాట అవుట్లుక్ అంతా కూడా. ఇందులో ఇంకా మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి. ఒకసారి కలర్స్ చూద్దాం.
కలర్స్.
పీచ్ కలర్ ఇచ్చారు. అలాగే లైట్ అంటే లైక్ ఒక సపోటా షేడ్ అనమాట. సీ గ్రీన్ కలర్ కానీ, పిస్తా గ్రీన్ కానీ, ఆఫ్ వైట్లో కానీ ఇలా కలర్స్ అయితే వచ్చేసాయి. కాస్ట్ ఎలా ఉంటుంది ఇది?
ఇది two double two five nine అమ్మ. ఇది double two double nine
Double two double two thousand two ninety nine.
two two thousand two ninety nine.
ఇంకా మనకి డిస్కౌంట్ వచ్చిన తర్వాత ఎలాగో తగ్గుతుంది.
Georgette మీద అమ్మ, Georgette మీద వస్తుంది ఇది.
Banaras georgette.
Georgette జార్జెట్లో కాన్ కాంట్రాస్ట్ వస్తుంది, ఫుల్ కాంట్రాస్ట్.
okay, మంచి బాటిల్ గ్రీన్ అండి, దానికి రెడ్ కలర్ మ్యాచింగ్. ఇంకా ఫాలింగ్ మెటీరియల్ చూడండి, రింకిల్ ఫ్రీ కూడా ఉంటుంది చీర. చాలా గ్రాండ్గా ఉంది.
బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది
బ్లౌజ్ ఇంకా బాగుంది చూసారు. మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి అట్లా కట్టుకెళ్ళిపోవచ్చు.
కాంట్రాస్ట్ గ్రీన్ లైట్ వెయిట్లో బాగుంటుంది.
లైట్ వెయిట్లో బాగా
దీనిలో ఇందులో కలర్స్
కలర్స్ ఉంది. ఓకే, మంచి పింక్. సో నావీ బ్లూకి పింక్, గ్రీన్ అండ్ పింక్, రాణి పింక్ అండి, దానికి రామా గ్రీన్ ఇచ్చారు.
రామా
ఇలా కలర్స్. వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది?
టూ ఫోర్ డబల్ నైన్ అమ్మా ఇది.
టూ ఫైవ్ అనుకోండి.
టూ ఫైవ్ రూపాయి వన్ రూపాయి ఉంది. రాశి సిల్క్స్ అని వచ్చిందమ్మా, ఇది కొత్త ఐటమ్ రాశి సిల్క్స్.
రాశి సిల్క్. ఓకే, చీర కూడా
ఇది స్మూత్ మెటీరియల్ వస్తుంది. పళ్ళు కాంట్రాస్ట్ స్మాల్ బుట్టి వస్తుంది శారీ అంతా.
బాగుంది. ఇలా
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి మనకు బార్డర్ ఇట్లా వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్ తీసుకున్నారు, కాకపోతే పళ్ళు బాగా ఇచ్చారు చూడండి. పటోలా వీవింగ్ డిజైన్ అనేది ఇచ్చారు. చిన్న బార్డర్ అండి, ఇలా చిన్న బార్డర్ రెండు వైపులా సేమ్ ఇచ్చారు. ఇది కూడా ఫాలింగ్ మెటీరియల్, చాలా బాగుంటుంది. చీర అంతా కూడా మంచి లుక్తో ఉంది. కలర్స్ చూద్దాం.
ఇందులో కలర్ అంటే వైట్
వైట్, వైట్ కూడా
కలర్స్ అన్నీ కూడా డిఫరెంట్ షేడ్స్ వస్తాయి, బాగుంటాయి అమ్మా కలర్స్, బ్రైట్ కలర్స్ వస్తాయి.
Red colour. అయితే మనకి స్టోర్లో ఏ చీర తీసుకున్నా కూడా ఈ ఆఫర్ ఉంటుంది సార్.
ఏ చీరకైనా ఆఫర్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ స్టోర్కి వచ్చి ఉంటు ఉంటుందమ్మా.
స్టోర్కి వచ్చినా కూడా ఇంకా వేరే చీరల పైన కూడా. వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది సార్?
టూ సెవెన్ అమ్మా ఇవి, seven hundred.
Two thousand seven hundred
కోరాలో వస్తుందమ్మా ఇది, కోరా ఐటమ్.
rupees. కోరాలు
కోరా మీద బ్రాసో టైప్ వచ్చింది వర్క్, grand work, cut work వస్తుంది మొత్తం.
ఎంత గ్రాండ్గా ఉందో చూసారా. బార్డర్ చాలా స్పెషల్గా ఉంది. పళ్ళు అయితే ఇంకా గ్రాండ్గా ఉందండి. మ్యాంగో బూటీస్ ఇచ్చారు.
బ్లౌజ్ బూటీ బ్లౌజ్ వస్తుంది,
ఇంకా బ్లౌజ్ అంతా కూడా చిన్న చిన్న బూటీస్తో ఈ విధంగా అయితే వచ్చింది.
హ్యాండ్స్కి బార్డర్ కూడా వస్తుందమ్మా బ్లౌజ్కి.
ఆహా, విత్ బార్డర్ బాగుంది. ఇది కూడా చాలా లైట్ వెయిట్ అండి, కానీ లుక్ మాత్రం గ్రాండ్ లుక్తో అయితే ఉంది. ఇట్లా చూడండి ఈ విధంగా. ఇందులో కలర్స్, అసలు బ్లాక్ చూసారా ఎంత బాగుందో.
ఇందులో కలర్స్
బ్లాక్ కానీ వైట్లో వచ్చింది, నేవీ బ్లూ కలర్, అలాగే రెడ్ కలర్లోను బ్లూ కలర్, గ్రే షేడ్.
కాంబినేషన్స్ బాగున్నాయి. మనకేదో ఓల్డ్ స్టాక్ పైన డిస్కౌంట్స్ ఇవ్వడము అలా కాదండి, మనకేంటంటే లేటెస్ట్.
అంతా ఫ్రెష్ ఐటమేనమ్మా. ఇప్పుడు మీకు మనం చూపించిన అన్ని ఐటమ్స్ కూడా ఫ్రెష్గా వచ్చినాయి చూసాం.
అదే సార్ తెలుస్తుంది కదా, మంచి క్యాటలాగ్ శారీస్ పైన ఏ డిస్కౌంట్ ఇస్తున్నారు. కాస్ట్ సార్ ఇది
టూ సిక్స్ డబల్ నైన్ అమ్మా ఇది.
టూ సెవెన్ అనుకోండి, two thousand six ninety nine అంట. ఇంకా తెలిసిందే కదా డిస్కౌంట్. స్పాంజీ షిఫాన్ పేరే కొత్తగా ఉంది సార్, కానీ అంతే లైట్ వెయిట్గా ఉంది చూడండి,
స్పాంజీ షిఫాన్ అంటారు, న్యూ ఐటమ్ ఇది. లైట్ వెయిట్ అలాగే అనిపిస్తుంది మనకి, చాలా బాగుంటుంది. లైట్ మెత్తగా ఉంటుంది, స్మూత్ మెటీరియల్ వస్తుంది.
చాలా బాగుంది. కంచి బోర్డర్స్, కలర్ కూడా లైట్ పింక్కి ఆనంద బ్లూ తీసుకున్నారు.
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుందమ్మా మనకి.
ఇదండి బ్లౌజ్ కాంట్రాస్ట్లో మెత్తగా ఉంది క్లాత్ కూడా. ఒకసారి చూద్దాం సార్ ఇది. సో చాలా లైట్ వెయిట్ ఉందండి, గ్రామ్స్లోనే వచ్చేస్తుంది వెయిట్ కూడా. సో చూసారు కదండి, చాలా సాఫ్ట్గా రింకిల్ ఫ్రీ కూడా ఉందన్నమాట. కలర్ మాత్రం చాలా బాగుంది. ఇందులో కలర్స్ కూడా ఉంటాయి కదా సార్,
కలర్స్ ఉన్నాయమ్మా. కలర్స్ డిజైన్స్ కూడా డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి,
డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ బార్డర్ చేంజ్ అయింది, సేమ్ కలర్ వచ్చినప్పటికీ డిజైన్స్.
designs different.
Cost ఎట్లా ఉంటుంది సార్ వీటికి?
Two five five nine అమ్మా ఇది, two thousand five hundred fifty fifty nine.
Two five five. Okay, next చీర
ఇది ఇది రా సిల్క్ మీద సీక్వెన్స్ వర్క్ ఇచ్చాడమ్మా.
రా సిల్క్ చీర, అసలు పర్పుల్ కలర్ ఇచ్చారండి, చాలా బాగుంది.
రా సిల్క్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్
ఒకసారి బార్డర్ చూడండి, రెండు వైపులా కూడా ఈక్వల్ చాలా.
ఫుల్ రిచ్గా ఉంటుందండి శారీ కడితే మీకు కాస్ట్లీ అపియరెన్స్ వస్తుంది, ఫుల్ రిచ్ వస్తుంది.
సో చిన్న బార్డర్ ఇచ్చారు, ఇక్కడ సీక్వెన్స్ ఇస్తూ ఇలా వీవింగ్లో వచ్చాయి. ఇది ఇంకా పళ్ళు, బ్లౌజ్ అంటే రన్నింగే ఇచ్చినట్టున్నారు కదా సార్, ఇక్కడ బార్డర్ ఇచ్చారు కాబట్టి ఇది వచ్చేసి రన్నింగ్లో వచ్చింది.
రన్నింగ్ బ్లౌజ్ రన్నింగ్ వస్తుందమ్మా, రన్నింగ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
కలర్స్ చూద్దామండి. అసలు నిజంగా ఏ ఒక్క చీర కూడా అసలు మిస్ చేసుకోవద్దండి, అంత బాగున్నాయి. క్వాలిటీ పరంగా అయితే హండ్రెడ్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ బాగున్నాయి. సో ఇలా కొత్త కలెక్షన్స్ తెస్తూ డిస్కౌంట్స్ ఇవ్వడం అనేది చాలా అరుదు. సో మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోవటమే. కాస్ట్ ఎట్లా ఉంది?
ఇది త్రీ థౌజండ్ అమ్మా ఇది.
త్రీ థౌజండ్ రూపీస్ డిస్కౌంట్ వస్తుంది.
అందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదాం.
ఇది ఇది షిఫాన్ అమ్మ, banaras ప్యూర్ షిఫాన్ వస్తుంది ఇది.
ఆహా, ప్యూర్లో ప్యూర్ షిఫాన్ చీర చూస్తే తెలుస్తుంది, ఒకసారి చూసేయండి.
ప్యూర్లో వస్తుంది. ప్యూర్ షిఫాన్లో చాలా బాగుంటుంది ఐటమ్ ఇది.
ఇది కూడా చిన్న బార్డరే,
అసలు ప్రింటే డిఫరెంట్గా ఉంటుంది అమ్మ ఇది. బ్లౌజ్ వచ్చేసి బూటీ వస్తుంది.
ఫ్లోరల్ తీసుకున్నారు. ఇక్కడ మధ్య మధ్యలో ఈ సీక్వెన్స్ లైన్స్ అనేవి వచ్చాయి. ఇంకా ఇది బ్లౌజ్, ఇది ఇదైతే ఇంకా చాలా వాటికి కూడా మనము యూజ్ చేసుకోవచ్చు. డిజైన్స్ ఉన్నాయా సార్ ఇందులో?
ఇందులో డిజైన్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి అమ్మ ఇట్లా.
ఆహా,
ఇది పోస్టల్ డిజైన్స్ వస్తాయి, కలర్స్ ఒకటి.
ఇలా ఇది ఒక డిజైన్, అట్లా different different designs వచ్చాయండి.
different different designs వస్తాయి.
మీరు ఫ్యాబ్రిక్ చూసినా చాలా సాఫ్ట్గా ఉంటుంది. కాస్ట్ ఇట్లా ఉంటుంది four thousand five hundred pure chiffon.
ఇది ఫోర్ ఫైవ్ అమ్మా, ఇది five hundred.
So చూసారు కదా, ఇందాక మనం ప్యూర్ షిఫాన్లో చూసాం కదా, దాంట్లోదేనండి క్యాటలాగ్ వెరైటీ అని చెప్పాను కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో వచ్చేస్తుంది. ఎల్లోకి డార్క్ గ్రీన్ కాంబినేషన్లో అయితే ఇచ్చేసారు, చిన్న బార్డర్, మంచి falling material, four thousand five hundred. ఇంకా మనకి డిస్కౌంట్ ఉంది కాబట్టి తక్కువలో మనం తీసేసుకోవచ్చు.
ఇది banaras కథాన్ శారీ అమ్మా ఇది.
ఆహా,
ఇప్పుడు యాక్చువల్గా ఈ డిజైన్ మీకు థర్టీ ఫైవ్ థౌజండ్లో కూడా వస్తుంది. అది మన దగ్గర ఉంది సేమ్, అది కూడా దానిలోనే ఇది మనం ఏంటంటే తక్కువలో తయారు చేయించాం మనం, అందరికీ అందుబాటులో ఉండేటట్టు, అందుబాటులో ఉండే రేటుకి అట్లా చేయించాము.
అదే అదే ఆహా ఆహా అందుబాటులో ఉండడానికి. సో అంటే ఎవరి బడ్జెట్కి తగ్గట్టు వాళ్ళు కొనగలుగుతారు.
బయట తగ్గట్టు వస్తుంది.
చూసారు కదా, ఆల్ ఓవర్ ఇచ్చారండి, చాలా గ్రాండ్గా ఉంది. పింక్ బ్లౌజ్ అయితే
అంటే కథాన్ స్మూత్ మెటీరియల్ వస్తుందమ్మా ఇది. బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లే ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ వస్తుంది.
లైట్ వెయిటే ఉందండి. డిజైన్ చూసి అంటే వెయిట్ ఉంటుంది అనుకోవడానికి ఏం లేదు, చాలా లైట్ వెయిట్లో వచ్చింది.
యాక్చువల్గా కాస్ట్లీ, బరువు ఎక్కువ ఉంటుంది, బాగా ఎక్కువ ఉంటుంది.
అవును, కాస్ట్లీవే బరువు ఎక్కువ ఉంటాయి.
ఇది లైట్ వెయిట్లో బాగా కరెక్ట్గా తయారు చేయించాము ఇది.
లైట్ కలర్స్ designs
ఇందులో మీ colours designs different different వస్తాయమ్మా అవి.
కలర్ కూడా బాగుందండి. అయితే కొన్నిటికి కాంట్రాస్ట్ ఇచ్చారా సార్ ఇట్లా?
కొన్ని కాంట్రాస్ట్ వస్తాయమ్మా ఇందులో.
చూద్దాం ఈ చీర లాస్ట్లో కాస్ట్ ఎట్లా ఉంటుంది సార్?
ఇది వచ్చేసి three five to four four thousand వరకు ఉంటుందమ్మా.
ఆ డిఫరెంట్ ప్రైస్ అనమాట.
డిఫరెంట్ ప్రైస్ అంటే కొన్ని డిజైన్స్ బట్టి కొంచెం చేంజ్ అవుతుంటుంది.
ఓకే ఓకే, కాంట్రాస్ట్ బార్డర్ ఉంటే అది వేరే ప్రైస్ ఉంటుంది అలా. ఇవి కూడా దీంట్లో సార్?
అవి మొత్తం అందులోనమ్మా ఇవి
ఈ వీటిల్లో అయితే సేమ్ ప్రైస్ కాదండి, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ రేంజ్లో అయితే ఉంది.
జనరల్గా ఫోర్ బిలో ఉంటాయమ్మా అన్నీ కూడా.
ఇవన్నా ఏదైనా ఒక ఫోర్ థౌజండ్ బిలోనే ఉంటాయి.
అవును, ఫోర్. ఇది ఒక డిజైన్ అమ్మా దానిలో, దీనిలో డిజైన్లో కలర్స్
ఆహా, కొంచెం డిజైన్ వేరు, కాకపోతే ఈ డిజైన్లో కూడా మనకి
మె మెటీరియల్ అంతా కూడా అదే వస్తుంది. ఇది
కలర్స్ వచ్చాయి. ఇది చాలా గ్రాండ్గా ఉంది చూడండి, పెద్ద బార్డర్తో గ్రాండ్ లుక్తో అయితే ఉంది. సో ఇన్ కేస్ మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్తో షాపింగ్ చేసేసుకోవచ్చు.
చందేరి క్లాత్ వస్తుందమ్మా ఇది.
ఓకే,
చందేరి మీద వర్క్ వస్తుంది. ఇది కింద బార్డర్ ఇచ్చాడు, పైన కింద బార్డర్ వస్తుంది, కింద వర్క్ వస్తుంది, సింపుల్ వర్క్ నీట్గా ఉంది.
చందేరిలో బార్డర్ ఏంటంటే వర్క్లో ఒక బార్డర్ తీసుకున్నారు, ఇట్లా జరీ బార్డర్ ఒకటి, ఇదంతా కూడా థ్రెడ్తోనే వర్క్ ఇచ్చారు.
జరీ బార్డర్ వస్తుంది.
కలర్ బాగుంది, బ్లూ పింక్,
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా ఈ కలర్ వస్తుంది, కాంట్రాస్ట్ వచ్చి బార్డర్ వస్తుంది.
అది కాంట్రాస్ట్ లుక్ బాగుందండి కలర్. సమ్మర్కి అయితే ఇంకా బాగుంటుంది ఆ ఫీల్, లైట్ వెయిట్లో.
స్మూత్ మెటీరియల్ అమ్మా ఇది. ఇందులో కలర్స్
గ్రే కలర్, ఇది బార్డర్ కొంచెం చేంజ్ అయింది, డిజైన్స్ వస్తాయన్నమాట.
బార్డర్స్ కొంచెం లైట్ డిఫరెన్స్ వస్తుంది. డిజైన్స్ బార్డర్స్ కూడా డిజైన్స్ కూడా మార్పు వస్తాయి అమ్మ. వీటిలో కొన్ని బార్డర్స్ చేంజ్ వస్తాయి.
సో పీచ్కి లైట్ గ్రీన్ ఎట్లా, వీటి కాస్ట్ ఎట్లా వస్తుంది సార్ ఇప్పుడు?
ఇది వచ్చేసి మనకు త్రీ సెవెన్ అమ్మా ఇది.
Three seven.
దాని మీద మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది కదా.
డిస్కౌంట్ వస్తుంది.
గద్వాల్ వస్తుందమ్మా ఇది మనకి. గద్వాల్ బుట్టి వచ్చి మా శారీ మొత్తం బుట్ట వస్తుంది, బార్డర్ వస్తుంది.
ఓకే,
కొంచెం పెద్దవాళ్ళకి మామూలు వాటికి బాగా డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది, రిచ్ లుక్ వస్తుంది, బాగుంది.
బాగుంటుంది. ఇలా చూడండి, చాలా గ్రాండ్గా ఉంది. చాలా మంది అడుగుతుంటారు కదా గద్వాల చీరల కోసం, చాలా ఉన్నాయి చూడండి కలర్ కాంబినేషన్స్.
ఇందులో కలర్స్ ఆల్ కలర్స్ ఉన్నాయండి.
అట్లా ఆరెంజ్ కానీ గ్రీన్, బ్రౌన్ షేడ్, అట్లా డిఫరెంట్ కలర్స్ వచ్చాయి.
వచ్చేసి వచ్చేసి
కాస్ట్ సార్ ఇది
ఇది వచ్చేసి టూ సెవెన్ అమ్మా ఇది seven hundred plus డిస్కౌంట్ వస్తుంది మనకి.
two thousand seven hundred rupees అండి. అది మనకి ఎంఆర్పి ప్రైస్ చెప్తున్నారు, ఇంకా డిస్కౌంట్ అయిన తర్వాత మనకి తీసుకునేటప్పుడు డిస్కౌంట్ చేసేస్తారు.
మరి
ఇలా
ఇక్కడ వస్తుందమ్మా ఇది
ఆహా,
డిఫరెంట్గా ఉంది, స్మూత్ మెటీరియల్ వస్తుంది మనకి, క్లాత్ బాగుంటుంది.
క్లాత్ బాగుంది.
కానీ రేట్ చాలా తక్కువ, ఎయిట్ హండ్రెడ్ ఇది.
అవునా,
ఎయిట్ హండ్రెడ్లో మనకి డిస్కౌంట్ కూడా వస్తుంది, బార్డర్ వస్తుంది.
ఏదో ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ చీరలాగే ఉందండి. అంటే క్వాలిటీ అంత బాగుంది అనమాట.
అవునవునమ్మా, క్వాలిటీ అంత బాగుంటుంది.
మొత్తం ఫ్లోరల్ ఇచ్చారు. ఇది zari weaving border, eight hundred అంట అసలు.
పళ్ళు ఇది, బ్లౌజ్ ఇలా వస్తుందమ్మా, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ పళ్ళు వస్తుంది. దీనిలో మనకు నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయమ్మా, చాలా ఉన్నాయి designs, different different designs, colours చాలా ఉంటాయి.
designs colours చాలా ఉన్నాయా? ఓకే, ఇవి వాటిల్లో వినా సార్ ఇవి?
ఇవన్నీ అదే ఐటమ్ వస్తాయండి మొత్తం.
మరి ఇప్పుడు వీటిపైన కూడా డిస్కౌంట్ ఉంటుందా మళ్ళీ?
వీటి మీద కూడా డిస్కౌంట్ ఉందమ్మా ఇది.
అసలు సూపర్ అసలు అండి. యా, ఎన్ని ఉన్నాయో అన్ని చీరలు తీసుకోవచ్చు. ఇంకా దీని
వీటిలో మన దగ్గర దాదాపు టూ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయమ్మా. అవి రెగ్యులర్ బాగా ఖర్చు అవుతూ ఉంటాయి పెట్టుబడులకి వాటికి కూడా.
ఓ ఆహా,
ఇట్లా ఈ పేస్టీ కలర్స్ కూడా వస్తున్నాయి.
చాలా ఉన్నాయండి డిజైన్స్, కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ వెరైటీస్ చాలా వచ్చేసాయి. ఎంఆర్పి మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, దానిపైన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే
ఈ ప్రింట్, ఈ కలర్ మ్యాచింగ్స్, కొత్త మ్యాచింగ్స్ వస్తాయి.
చాలా ప్రైస్ తగ్గుతుంది. ప్లస్ Free shipping కూడా ఉంటుంది. ఇది చూడండి ఇట్లా. ఇప్పుడు వీటిపైన కూడా Free shipping ఇవ్వడానికి ఉంటుందా సార్ మీకు?
ఇద్దాం అమ్మా. ఇది
ఓకే. సో సార్ ఇంకా నాకేం మాటలు రావట్లేదా ఇంత తక్కువ ప్రైస్లో?
యాక్చువల్గా మనం ఆఫర్ పెడుతున్నాం, స్పెషల్ ఆఫర్ పెడుతున్నాం. మనం ఏంది కొత్తగా పెట్టాం షాపు అంతా, మనం అంతా సెవెన్ మంత్స్ అవుతుంది.
అవునవును.
కొంచెం మనం ఇది ఎక్కువ అడ్వర్టైజ్మెంట్ చేయడం కోసమే యాక్చువల్గా చేస్తున్నాం అది.
అసలు డెఫినెట్గా వచ్చేయండి, ఎందుకంటే ఇంత మంచి చీరలండి, Free shipping కూడా ఉందంటే నాకే
వీటిలో మొత్తం ఈ శారీస్ అన్నీ కూడా ఇది ఇవే వస్తాయి, మొత్తం కంప్లీట్ అవే వస్తుంది ఐటమ్ అంతా.
అన్ని ఉన్నాయి, మొత్తం డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయి.
చాలా
సో క్వాంటిటీ చాలా ఉందండి, స్టాక్ అయిపోతుంది అన్న టెన్షన్ లేదు.
క్వాంటిటీ చాలా ఉంటాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి మీకు.
ఓకే సార్, నెక్స్ట్ వన్ చూద్దాం. ఇంకా
ఇది పొందూరు కాటన్ అమ్మా ఇది.
పొందూరు కాటన్లో
స్మూత్ మెటీరియల్ వస్తుంది, చాలా బాగుంటుంది క్వాలిటీ వచ్చేసి. ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి ఇది.
ఆహాహా, ఇదండి.
వీటిలో మన కంపెనీ వాళ్ళు స్పెషల్ డిస్కౌంట్ ఇచ్చారమ్మా ఇవి.
ఓకే, ఈ ఒక్క వెరైటీలు అసలు పొందూరు కాటన్ చూడడమే చాలా తక్కువ అండి, చాలా తక్కువ చూపిస్తారు.
దీనిలో థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తాం ఈ ఒక్క ఐటెంలో థర్టీ పర్సెంట్ వస్తుంది.
ఇన్ని వందల షాపులు చేస్తే వన్ ఆర్ టూ స్టోర్స్లోనే ఇవి అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ మనకి థర్టీ పర్సెంట్ డిస్ డిస్కౌంట్తో తీసేసుకోవచ్చు.
సో డిఫరెంట్ డిజైన్స్ ఇవన్నీ. ఇవన్నీ జనరల్గా ఏంటంటే మనం ఎక్కువ ప్రింట్ చేయించాం, మనం క్లాత్ తీసుకొచ్చి చేయించాం, అందువల్ల మనం ఇవ్వగలుగుతున్నాం ఇది.
ఓకే ఓకే,
దీనిలో కలర్స్ వచ్చేసి డిజైన్స్ కలర్స్ డిఫరెంట్ మనం మనం చేయించినాయి ఇవి.
మీరు డిజైన్స్ చేయించారు, బార్డర్స్ చేంజ్ ఉన్నాయి, ప్రతి డిజైన్ వేరు వేరుగా ఇట్లా పిచ్వాయి ప్రింట్స్ వచ్చాయి విత్ బాందిని అండి.
బార్డర్స్ డిజైన్స్
ఫ్లవర్స్ కానీ చాలా చక్కగా వచ్చాయి ప్రింట్స్.
డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వస్తాయి.
ఇందులో కూడా జస్ట్ ఒక టూ ఇంచెస్ బార్డర్స్ నుంచి స్టార్ట్ అయిపోయాయి. అంటే అన్ని చిన్న బార్డర్సే, జనరల్గా అయితే అన్ని చిన్న బార్డర్సే వచ్చాయి. ఏదో ఒకటి రెండు మాత్రం మీడియం బార్డర్స్లో వచ్చాయి. అయితే ఇప్పుడు వీటి కాస్ట్ సార్ ఇది
త్రీ థౌజండ్ ట్వంటీ నైన్ అమ్మ ఇది.
Three thousand twenty nine.
twenty nine దాని మీద మనకు ట్వంటీ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఈ ఒక్క ఐటెంలో థర్టీ పర్సెంట్.
ఇప్పుడు ఈ ఒక్క వెరైటీ పైన ఇంకా ఎక్కువ డిస్కౌంట్ వస్తుందండి. థర్టీ పర్సెంట్ డిస్కౌంట్తో తీసేసుకోవచ్చు. నిజంగా మిస్ చేసుకోవద్దు. మీరు షాప్కి వస్తే ఇంకా మేము వీడియోలో చూపించని చీరలు చాలా ఉంటాయి కదా, వాటన్నింటిపైన కూడా మంచి డిస్కౌంట్తో తీసేసుకోవచ్చు.
కలంకారీ ప్రింట్ వచ్చిందమ్మా ఇది. ఇది కూడా స్మూత్ టసర్ మీద ప్యూర్ స్మూత్ మెటీరియల్ వస్తుంది, బాగుంటుంది క్లాత్ ఇది.
టస్సర్ చీరల పైన
ప్యూర్ కలంకారీ వస్తుంది, టసర్ వస్తుందండి.
చాలా
బ్లౌజ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
చాలా లైట్ ఫీల్ అండి. బ్లౌజ్ కూడా చూపిద్దాం. ఇది బ్లౌజ్. ఇంకా మీకు అర్థమైపోతుంది కదండి, ఇట్లా ఇంత ఫాలింగ్ మెటీరియల్ లైట్ వెయిట్లో వచ్చేసింది. ఇంకా టస్సర్, ప్రత్యేకించి టస్సర్ కట్టుకునే వాళ్ళకైతే పండగనే చెప్పాలి, ఎందుకంటే చాలా కలర్స్ వచ్చాయి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడండి, చాలా సాఫ్ట్గా. ఎట్లా కాస్ట్ ఎట్లా ఉంటుంది సార్ ఇది?
ఇది five one double five one one nine అమ్మా ఇది.
Five one one nine.
One nine.
Okay, five thousand change అండి. ఇక్కడ డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఇంకా ఒకసారి ఇందులో వచ్చిన మిగతా డిజైన్స్ చూసేసాయి.
కలర్స్ డిజైన్స్ డిఫరెంట్ ఉంటాయమ్మా.
సో ప్యూర్ టస్సర్లో చాలా బాగా ఇచ్చారు.
ఇప్పుడు మనకి ఈ డిజైన్ వచ్చి మనం ఓపెన్ చేసింది వేరమ్మా, ఇది వచ్చేటప్పటికి పికాక్స్ వస్తుంది.
ఇది వేరు. ఇలా డిజైన్స్ ఎన్ని కావాలన్నా అన్ని డిజైన్స్ ఉంటాయి. అంటే ఇలా ఓపెన్ చేసి చూస్తేనే ఆ చీర అంటే ఎలా ఉంది అని అర్థమవుతుంది కదా.
ఇట్లా పికాక్ వచ్చింది అక్కడ మనకి.
చూడండి కాంబినేషన్ కూడా బాగుంది ఇట్లా. సో దీంట్లో ఒకటి గ్రీన్ వచ్చింది మళ్ళీ అలా
గ్రీన్ ఒకటి, బ్లూ ఒకటి వచ్చిందమ్మా ఇది.
త్రీ కలర్స్ వచ్చాయి. మనం ఫస్ట్ నేను చూపించిన దాంట్లో కూడా త్రీ కలర్స్ వచ్చాయి.
దానిలో త్రీ దానిలో త్రీ షేడ్స్ ఉన్నాయమ్మా.
ఇవి కలర్ చార్ట్ అయితే ఈ విధంగా అయితే వచ్చేసింది. కాస్ట్ చెప్పారు కదా,
Five five thousand one nineteen అమ్మా ఇది.
చిన్నాన్ పట్టులో
చినాన్ పొట్టు వస్తుందమ్మా ఇది. ప్యూర్ క్వాలిటీ banaras చాలా బాగుంటుంది అమ్మా ఐటమ్ ఇది. డిజైన్స్ కానీ డిఫరెంట్ ప్యూర్ ప్యూర్ మెటీరియల్ వస్తుంది, లైట్ వెయిట్ వస్తుంది.
ప్యూర్లో అండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్
మంచి గ్రీన్ రెడ్ బ్లౌజ్, ఇట్లా బ్లౌజ్కి బార్డర్ ఇలా ఇచ్చారు. ఈ విధంగా అయితే బార్డర్ వచ్చేసింది. చినాన్ పట్టులో చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ఒకసారి చూద్దాం. ఇంకా పట్టు చీరలు వెయిట్ ఉంటాయి అట్లా అనుకుంటాం కదా, ఇది అసలు వెయిటే ఉండదు. ఎంతసేపు అయినా కూడా హ్యాపీగా వేర్ చేయొచ్చు. చూడండి ఇలా ఉంటుంది. ఇంకా ఉన్నాయి ఇందులో కలర్స్ డిజైన్స్ అయితే చాలా వచ్చేసాయి. కాస్ట్ సార్ ఇది
సెవెన్ టూ అమ్మా ఇది.
సెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఇంకా పట్
ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది మనకి.
okay, twenty five percent discount.
ఇందులో colours designs different different item వస్తాయండి.
బార్డర్స్ మారాయి, బూటాస్ మారాయి అలా.
నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయమ్మా ఇందులో మనకి. బాగా ఫాస్ట్ మూవింగ్ ఐటమ్ ఇది. లైట్ వెయిట్లో పట్టులో ప్యూర్ పట్టులో, అంటే బరువు ఎక్కువ వద్దు లైట్ వెయిట్ కావాలనుకునే వాళ్ళకి బాగుంటుంది అనమాట ఐటమ్ ఇది.
ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా చాలా ఉన్నాయి, మనం కొన్ని చూ కొన్ని చూపించాం.
ఇంకా ఉంటాయి వెరైటీస్.
కొత్త ఐటమ్ తెప్పించామండి షాప్కి. ఇప్పుడు ఇప్పుడు మా అన్ని ఐటమ్స్ కొత్త కొత్త మెటీరియల్తో తక్కువ రేట్స్తో మనం సప్లై చేస్తున్నాం. ఈ యొక్క అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను ప్రతి ఒక్కళ్ళు.
తప్పకుండా సార్, ఎందుకంటే ఇంత మంచి వెరైటీస్ ఇస్తూ మంచి డిస్కౌంట్స్ ఇస్తున్నారు, Free shipping మరి. ఎందుకంటే ఎండల్లో ఎక్కడి నుంచో రాలేరు కదా, అలాంటి వాళ్ళకు కూడా Free shipping వల్ల చాలా యూజ్ అవుతుంది.
అవును, దానికోసం పెట్టామండి. మనం మార్జిన్ కూడా చాలా మినిమం మార్జిన్తోనే చేస్తున్నాం. యాక్చువల్గా ఇవి ఆ టై ఇట్లా ఇస్తే మనకు గిట్టుబాటు కూడా కాదు యాక్చువల్గా.
నిజంగా, ఎందుకంటే ఇంత పెద్ద షోరూమ్ పెట్టుకొని మళ్ళీ ఇంత తక్కువ ప్రైజ్లు ఇవ్వడం అనేది ఉద్దేశంతో.
అసలు ప్రమోట్ చేసుకోవాలన్న ఆలోచనతోనే ఇది చేస్తున్నాం, ఉద్దేశంతో చేస్తున్నాం.
సో మీ అందరికీ రీచ్ కావాలి అన్న ఉద్దేశమే అండి. ప్రీమియం క్వాలిటీ అస్సలు అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒకసారి వచ్చేసేయండి, దగ్గరలో ఉంటే విజిట్ చేయండి.
తప్పకుండా అందరూ వినియోగించుకోండి ఈ అవకాశాన్ని. ఈ అవకాశాన్ని అందరూ వినియోగ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.
ఈ మంత్ మొత్తం, మే నెల మొత్తం ఆఫర్లే
ఈ నెల మే నెల చివరి వరకు థర్టీ ఫస్ట్ వరకు ఇస్తామండి.
ఇదనమాట ఈరోజు వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.